అండ్ కొంతమంది హాస్టల్స్లో ఉండే పిల్లల్ని చూసుకున్నట్లయితే మనం ఎక్కువగా వాళ్ళు కూడా లైక్ ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోవడం, ఒకళ్ళ బెడ్షీట్స్ ఒకళ్ళు వాడుకోవడం, ఒకళ్ళ టవల్స్ ఒకళ్ళు వాడుకోవడం, కొంతమంది ఇన్నర్స్ కూడా ఒకళ్ళు ఒకళ్ళు యూజ్ చేసుకునే వాళ్ళని కూడా చూసాము మేము. దాన్ని ప్రాపర్గా వాష్ చేసుకోకుండా పక్క వాళ్ళకి ఇచ్చినట్లయితే, లేదు అంటే పక్క అమ్మాయి తీసుకొని వేసుకున్నట్లయితే సో తనకున్న బ్యాక్టీరియా వీళ్ళకి కూడా వెంటనే వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. సో అందుకని కొంచెం బట్టలు కానీ తిండి కానీ ప్రాపర్గా వాషింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఫుడ్ కూడా నీట్గా హైజీన్ ఫుడ్ అనేది మనం తినటం అలవాటు చేసుకుంటూ ఉండాలి. మంచిగా నీళ్లు కూడా డైలీ హార్డ్ వర్క్ చేసే వాళ్ళైతే five to six litres of water consume చేయండి. లేదు నార్మల్గా వీళ్ళు నీడ పట్టున ఉండి పనిచేసే వాళ్ళు, ఏసీస్లో ఉండేవాళ్ళు, అలా అలాంటి వాళ్ళైతే minimum three to four litres of వాటర్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవి మెయిన్ రీజన్స్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి. సో అయితే ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ మనకి నార్మల్గా తగ్గాలి అన్నా అండ్ మనం ఎప్పుడు స్కిన్ ఇన్ఫెక్షన్కి దూరంగా ఉండాలి అన్నా దీనికి ఒక టిప్ చెప్తాను. ఇది మీరు weekly once or twice apply చేసుకున్నట్లయితే మీరు మీకు ఏ చర్మ రోగము రాదు, స్కిన్ అంతా కూడా హెల్తీగా గ్లోగా కూడా ఉంటుంది.